చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలోని 41వ డివిజన్ తోటపాలెంలో చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ పెన్షన్ల పంపిణీ చేశారు. కూటమి నాయకులు శనివారం 281 పెన్షన్లకు గాను 13 లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లు లబ్ధిదారులకు అందజేస్తూ ఆదరణ పొందుతుందని పేర్కొన్నారు. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చిత్తూరు నగరపాలక సంస్థ mayor Amuda, deputy mayor Rajesh Kumar Reddy, TUDA chairman Hemalatha, నాయకులు పాల్గొన్నారు.
చిత్తూరు నియోజకవర్గంలోని 40వ డివిజన్లో 281 పెన్షన్ 13 లక్షల రూపాయలు ఇవాళ ఇక్కడ పెన్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ గమనిస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 ఉన్న పెన్షన్ 4000 చేయడం జరిగింది. 4000 ఉన్నది 6000 చేయడం జరిగింది. 6000 ఇస్తా ఉన్నది 15,000 ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఈ 40వ డివిజన్లో చూసాము, ఒక నలుగురు బెడ్ రిటర్న్ వారికి మేము 15,000 ఇస్తా ఉంటే వారి ముఖంలోని ఆనందము చాలా సంతోషంగా మా ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు. కాబట్టి మా ప్రభుత్వం ఒక్కరోజు ముందు పెన్షన్ ఇవ్వడం కూడా ప్రజల్లో ఇది ఒక మంచి పరిణామంగా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే రేపు ఆదివారం అధికారులు పనిచేయరు కాబట్టి శనివారమే పెన్షన్ పంచే కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు కూడా పాల్గొని వారి సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఈ 40వ డివిజన్ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.